హలో నమస్తే, నేను journalist YNR. మాజీ cm kiran kumar reddy, మాజీ సీఎం అంటే కంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి ముఖ్యమంత్రి Kiran Kumar Reddy. Kiran Kumar Reddy ముఖ్యమంత్రిగా ఉండకుండా ఉంటే, Kiran Kumar Reddy కాకుండా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ రాష్ట్రం విడిపోయేది కాదు అని తెలుగు రాష్ట్రాల్లో బలంగా నమ్మే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. ఆ మాట తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు నమ్ముతారు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ ఉద్యమకారుల్లో రాజశేఖర్ రెడ్డి ఉన్నా ఇవ్వాల్సి వచ్చేది, కాకపోతే ఇంకో ఏడాదో రెండేళ్ళు ఆలస్యం చేయగలిగే వాళ్ళేమో తప్ప తెలంగాణ రావడం ఖచ్చితంగా అనివార్యంగా ఉండేది అంటూ తెలంగాణ ఉద్యమాన్ని లీడ్ చేస్తున్న వాళ్ళంతా భావిస్తూ వస్తుంటారు. సో అయితే మొత్తం ఓవరాల్గా జనరల్గా ఉన్న ఒపీనియన్ రాజశేఖర రెడ్డి బ్రతికుంటే అని చాలా సందర్భాలకి అట్రిబ్యూట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాం, గడిచిన ఓ దశాబ్దం రెండు దశాబ్దాల రాజకీయాల గురించి మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైనా. అయితే రాజశేఖర్ రెడ్డి బ్రతికుంటే కూడా, రాజశేఖర రెడ్డి బ్రతికున్నా కూడా తెలంగాణ విభజన జరిగిపోయేది అంటూ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Kiran Kumar Reddy రెండు రోజుల క్రితం ఒక ప్రకటన చేశారు. ఇది గతంలో ఎప్పుడు చేయని ప్రకటన. ఈ ప్రకటనకు చాలా పెద్ద ప్రచారం కూడా వచ్చింది. ఆయన ఈ మాట మాట్లాడడం వెనక ఉద్దేశం ఏంటి ఇలాంటి చర్చ కూడా జరుగుతుంది. సో రా రాజశేఖర్ రెడ్డి ఉన్న రాష్ట్ర విభజన జరిగేదనే మాట Kiran Kumar Reddy మాట్లాడడం ద్వారా తనని ఒక చేతగాని వాళ్ళ, తనను ఒక అసమర్థుళ్ళ చూస్తున్న వాళ్ళ ముందు ఆయన రాజశేఖర రెడ్డి ఉన్నా ఏం చేసేవాళ్ళు కాదు, అది ఖచ్చితంగా జరిగిపోయేది అని చెప్పడం ద్వారా తనను తాను కాస్త గొప్పగా చెప్పుకునే ప్రయత్నం, లేకపోతే తనను తాను నేను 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 చాలా ప్రయత్నాలు చేశాను అయినా ఆపలేకపోయాను లాంటి ఒక మాట ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినట్టుగా అర్థం చేసుకోవాలి. అయితే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల తొమ్మిది ఎన్నికల కంటే ముందే అసెంబ్లీలో తెలంగాణ పైన తీర్మానం చేయాలి అంటూ అధిష్టానం నుంచి సమాచారం వచ్చింది. ఈ మేరకు మేము తీర్మానం పెట్టడానికి రెడీ అయిపోయాం, తీర్మానం రెడీ చేయమంటూ ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి నాకు చెప్పారు. నేను చీఫ్ విప్గా ఉన్నాను. సో తీర్మానం పెట్టేసేయండి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మేము రెడీగా ఉన్నామంటూ ఒక తీర్మానం పెట్టండి అంటూ చెప్పారు. నేను ఇమీడియట్గా ఉండి అన్న ఇట్లా పెడితే మనం ఎన్నికలకు పోతున్నాం, ఎన్నికలకు ఎలా పోతాం, అక్కడ కూడా Kiran Kumar Reddy గారు దొరికిపోయినట్టుగా అర్థం చేసుకోవాలి. సో ఎన్నికల పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూస్తున్నారు. ఎన్నికల ముందు మనం పోయి ప్రత్యేక రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఓట్లేరు అనేది ఆయన ఇంటెన్షన్గా కనపడింది as per his statement. So ఎన్నికలకు వెళ్తున్నాం, ఇప్పుడు మనం ఈ మాట మాట్లాడితే ఎలా అని ఆయన ఆపి ఇమీడియట్గా గాది వెంకటరెడ్డి గారు, ఆయన పాల పాలడుగు వెంకటరావు గారు, ప్రణబ్ ముఖర్జీతో మాట్లాడి, సో అలా కాకుండా we are not against for Telangana అనేది మేము తీర్మానంలో పెట్టించాము. అలా పెట్టించడం వల్ల తెలంగాణ అప్పటికి ఆగింది. అదే టైంలో రాజశేఖర రెడ్డి గారు రాజీనామా చేస్తానంటూ బెదిరించారు, ఇంకేదో ఇంకేదో పై స్థాయిలో జరిగింది. ఆ కారణంగా రాష్ట్ర విభజన ఆగింది తప్ప ఆగేది కాదు అన్నారు. సో ఆయన చెప్పిన మాటల్లోనే రాజశేఖర రెడ్డి కారణంగా రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర విభజన జరగలేదనే విషయాన్ని కమిట్ అవుతున్నారు.
సేమ్ టైం రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో తెలంగాణకు సంబంధించిన తీర్మానం చేయడానికి రెడీ అయిపోయారనే విషయాన్ని కూడా చెప్తున్నారు. తెలంగాణ పైన అసెంబ్లీలో తీర్మానం చేయడంతో పాటు రోసయ్య కమిటీ ఏర్పాటుకు సంబంధించిన ప్రకటన కూడా, రోసయ్య నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేస్తున్నాం, సేమ్ టైం అసెంబ్లీలో తీర్మానం చేస్తున్నాం. ఈ రెండింటి ద్వారా అటు ఆంధ్ర ఇటు తెలంగాణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు సాటిస్ఫై చేసినట్టు ఉంటుంది, జనాల దగ్గరికి వెళ్ళాలనేది బహుశా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్లాన్ కావచ్చు. బిఫోర్ రాష్ట్రాన్ని ఇవ్వాలని సోనియా గాంధీ నిర్ణయించినప్పటికీ రాజశేఖర రెడ్డి అడ్డుకుని ఈ తరహా ఒక ప్లాన్ ప్లాన్ చేసి ఈ తరహా ఒక యాక్షన్ ప్లాన్కి ప్లాన్ని రెడీ చేసినట్టుగా అర్థం చేసుకోవాలి. సో Kiran Kumar Reddy చెప్పింది రెండు వేల తొమ్మిదిలో ప్రయత్నం చేసింది యూపీఏ, బట్ రాజశేఖర రెడ్డి గారు ఆపారని. రెండు వేల పద్నాలుగులో మీరేం చేశారు అనేది చర్చ. రెండు వేల తొమ్మిదికి రెండు వేల పద్నాలుగుకి మధ్య సిచ్యువేషన్ ఏంటి అంటే, రెండు వేల పద్నాలుగులో రెండు వేల తొమ్మిదిలోనే రాష్ట్రాన్ని ఇవ్వడానికి సంబంధించి సోనియా గాంధీ రెడీ అయిపోయింది అని మీకు తెలిసి, ఓ బలమైన ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సోనియా గాంధీ రెడీగా ఉన్నారనే విషయం మీకు తెలిసి, తెలంగాణ ఏర్పాటు అనివార్యం అనే విషయాన్ని కూడా మీకు తెలిసి, ఎప్పుడు ఐదేళ్ల ముందు మీరు ముఖ్యమంత్రి కాకముందే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనివార్యం అనే విషయం మీకు తెలిసి, రెండు వేల పద్నాలుగులో చివరి రోజు వరకు చివరి రోజు వరకు చివరి బాల్ ఉంది సిక్స్ కొడతానంటూ కాలయాపన చేస్తూ వచ్చారు. మీకు నిజంగానే రెండు వేల తొమ్మిదికి సంబంధించిన పరిణామాలపైన అంచనా ఉంటే, అవగాహన ఉంటే, రాజశేఖర రెడ్డి ఉన్న విభజన జరిగేది అనే ఆలోచన మీకుంటే, రెండు వేల పద్నాలుగులో చివరి బాల్కు సిక్స్ కొడతానంటే స్టేట్మెంట్ వెనక ఉద్దేశం ఏంటి Kiran Kumar Reddy గారు చెప్పాలి కదా. ఆ చివరి బాల్ ఏంటి, సిక్స్ ఏంటి చెప్పాలి కదా. సో చివరి బాల్కు సిక్స్ కొడతానంటూ నాంచి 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కిరణ్ కుమార్ రెడ్డితో పాటు అప్పటి నాయకత్వం కూడా అన్యాయం చేసినట్టు కాదా? నాయకత్వం అంటే అందరినీ అనడం నాకు ఉద్దేశం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రతినిధులుగా లీడ్ చేస్తున్న వాళ్ళంతా అన్యాయం చేసినట్టే కదా. ఎందుకంటే రాష్ట్ర విభజన అనివార్యమని తెలిసినప్పుడు, విభజన జరగక తప్పదు అని తెలిసినప్పుడు కనీసం ఆంధ్రప్రదేశ్కి ఏం రావాలో ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులుగా మీరు అడిగి మీరు అడిగి ఉండాలి కదా. సరే, రాష్ట్ర విభజన అనివార్యం అంటున్నారు, జరిగిపోతుంది, తప్పదు. సో మా ప్రాంతానికి ఇది ఇది ఇవ్వండి, హైదరాబాద్ లేని కారణంగా మేము ఇలా నష్టపోతున్నాం, మాకు ఇది ఇవ్వండి, లేదా ఇంకా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇంకేదో ఇన్సెంటివ్స్ ఇవ్వండి, ఇంకేదో ప్రత్యేక హోదా ఇవ్వండి, ఇంకేదో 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 మీ రాష్ట్రానికి ఏం కావాలి అనేది మీరు అడగాల్సిన బాధ్యత ఉంటుంది కదా. అలా అడగకుండా విభజన అనివార్యం అనే విషయాన్ని మీరు అంగీకరించకుండా, ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో తెచ్చుకునే ప్రయత్నం చేయకుండా, చివరి బాల్ దాకా ఆగండి సిక్స్ కొడతానంటూ ఆపి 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 మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో రాష్ట్ర విభజన జరగదు లాంటి ఒక ఇంప్రెషన్ని క్రియేట్ చేసి చివరికి చేతులు ఎత్తేసి సొంత పార్టీ పెట్టుకున్నారు మీరు. దీనివల్ల నష్టం జరిగింది నిజానికి కాంగ్రెస్ పార్టీకి కూడా. congress party రాష్ట్ర విభజన చేస్తాననడం అక్రమమేం కాదు కదా. congress party ఎలక్షన్ ప్రామిస్ చేసింది రాష్ట్ర విభజన చేస్తానని. రెండు వేల నాలుగులో ప్రామిస్ చేసింది, రెండు వేల తొమ్మిదిలో ప్రామిస్ చేసింది. రెండు సందర్భాలను congress party ప్రామిస్ చేసింది. యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో ఉంది. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒప్పుకుంటూ ఉన్నాయి. సో ఇటువంటి సందర్భంలో రాష్ట్ర విభజన ఆగుతుందని మీరు ఎలా అనుకున్నారు అసలు?
రాజశేఖర రెడ్డి ఉన్న సందర్భంలోనే విభజన చేద్దాం అనుకున్న సోనియా గాంధీ Kiran Kumar Reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ అద్భుతంగా వెలిగిపోతుంది, విభజన చేస్తే చేయకపోతే కూడా నష్టం లేదని అనుకుంటుందా? సో మీరు అప్పుడు ప్రాపర్గా ఊహించి ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయడంలో ఫెయిల్ అయ్యారనే విషయాన్ని కూడా మీకు మీరే బయట పెట్టినట్లుగా అర్థం చేసుకోవాలి. సో రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి వల్ల ఆగింది, నా వల్ల రాష్ట్ర విభజన జరిగింది అనే ప్రచారం ఉంది కాబట్టి దాన్ని తగ్గించడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నంగానే ఉంది తప్ప మీరు ఈ ప్రయత్నం చేయడం ద్వారా మీలోని డొల్లతనాన్ని మరింతగా బయట పెట్టుకున్నారు. మీరు ఇప్పుడు చెప్తున్న సుభాషితాలన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఖచ్చితంగా ఏమాత్రం కూడా నచ్చేవి కాదు. రెండు వేల తొమ్మిదిలో నిజానికి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర విభజన ఆపి అప్పుడు రాష్ట్రాన్ని కోరుకుంటున్న కోరుకుంటూ ఉద్యమం చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ, రాష్ట్ర విభజనకు అనుకూలమంటూ లేఖ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ, రాష్ట్ర విభజనకు అనుకూలమంటూ చెప్తున్న సిపిఐ పార్టీ, రాష్ట్ర విభజనకు మేము అనుకూలం కాకపోయినా మీతో కలిసి పనిచేస్తామని చెప్తున్న కమ్యూనిస్ట్ పార్టీలు, ఈ నాలుగు పార్టీలు కలిసి పోటీ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో యాభై స్థానాలను congress party సొంతంగా సాధించింది. మేము తెలంగాణకు వ్యతిరేకం కాదు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా రాజశేఖర రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో congress party బలంగా కూటమి కంటే ఎక్కువ సీట్లను సాధించింది. తెలుగుదేశం పార్టీకి నాకు గుర్తుండి ముప్పై తొమ్మిది స్థానాలు ఎన్నో వచ్చినాయి, టీఆర్ఎస్ పార్టీకి పదకొండు స్థానాలు వచ్చాయి, పది స్థానాలు వచ్చినట్టున్నాయి. సో వీళ్ళకంటే ఎక్కువ స్థానాలని congress party ఇండివిజువల్గా అన్ని పార్టీలు కలిసి పనిచేసాయి. congress party ఒంటరిగా రాజశేఖర రెడ్డి నాయకత్వంలో యాభై స్థానాలు గెలుచుకుంది ఇక్కడ. సో అంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అంత ఉధృతంగా ఉన్న సమయంలో కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా రాజశేఖర రెడ్డి నాయకత్వానికి ఓటేశారు కదా. బహుశా కేంద్రం నాయకత్వం రాజశేఖర రెడ్డి నాయకత్వాన్ని బిలీవ్ చేయడానికి సంబంధించిన అవకాశం, రాజశేఖర రెడ్డి చెప్పిందే వినడానికి సంబంధించిన అవకాశం అప్పుడు ఏర్పడింది కదా. పైగా యూపీఏ టూ ఏర్పాట్లో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు ఎంపీ స్థానాలు గెలవడం కూడా ఒక కారణమైంది కదా. సో ఇవన్నీ కూడా తర్వాత రాష్ట్ర విభజన ఇంకాస్త ఆలస్యం కావడానికో, రాజశేఖర రెడ్డి మాట ఇంకా పవర్ఫుల్గా పనిచేయడానికో కేంద్రంలో అవకాశం ఉండేది కదా. వీటన్నిటిని కూడా Kiran Kumar Reddy గారు పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది కదా. ఇవి కాకుండా ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాల తర్వాత హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా పదేళ్ళు పెట్టారు, పదేళ్లకు సంబంధించిన టైం కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఆయన సుభాషితాలు చెప్పడం ద్వారా చేసిన తప్పులకు నేను బాధ్యుని కాదు అంటూ ఇప్పుడు మాటలు చెప్పడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహాన్ని నుంచి దూరం కాలేరు. ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కిరణ్ కుమార్ రెడ్డిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు, జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. రాష్ట్ర విభజన చేసి కాంగ్రెస్ ద్రోహం చేసింది అని భావిస్తున్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలు Kiran Kumar Reddy చివరి బాల్కు సిక్స్ కొడతానంటూ మనల్ని డార్క్లో పెట్టారు అని కూడా అనుకుంటున్నారు.